తురకపాలెం పేరు చెప్తే చాలు గుంటూరు ప్రాంత వాసులు వణికిపోతున్నారు, టెన్షన్ పెరిగిపోతోంది. తురకపాలెంలో ఉన్న వైరస్కి సంబంధించి రోజుకో కథనం అయితే వెలుగులోకి వస్తోంది. తాజాగా తురకపాలెంలో ఏం జరుగుతుందో అంతు చిక్కట్లేదు. ఈ గ్రామంలో మూడు నెలల వ్యవధిలోనే ఇరవై తొమ్మిది మంది మృతి చెందడం అనేది సాధారణ విషయం కాదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ పేర్కొన్న ప్రకారం వెయ్యి మంది జనాభా ఉన్న గ్రామంలో నెలలో నలుగురు మరణిస్తేనే అనుమానించాలి, దాన్ని హెచ్చరికగా భావించాలి. అలాంటిది మూడు నెలల వ్యవధిలో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు అంటే ఏదో బలమైన కారణం ఉండి ఉండాలి, అదేంటో గుర్తించాలి. కానీ ఈ విషయంలో స్థానిక ఆరోగ్య శాఖ పూర్తిగా ఫెయిల్ అయ్యింది. మీడియా వెలుగులోకి తీసుకొచ్చే వరకు అధికారులు గ్రామాన్ని పట్టించుకోలేదు. ఇక్కడ మిస్టరీ మరణాలకు ఒక్కొక్కరు ఒక్కో కారణం చెబుతున్నారు, కానీ అసలు కారణం ఏంటో తేల్చలేకపోతున్నారు. తొలుత జ్వరాలకు మెలియాయిడోసిస్ ఇన్ఫెక్షన్ కారణం అన్నారు. మొన్న కలుషిత సెలైన్ వల్లే అనుమానించారు. తాజాగా యురేనియం అంటూ ఎవరికి తోచింది వాళ్ళు చెబుతూ గ్రామస్తులనైతే భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఈ మరణాలకు కారణం ఏంటో తేల్చేందుకు ప్రభుత్వం నియమించిన హై పవర్ కమిటీ కూడా ఇప్పటి వరకు నివేదిక ఇవ్వలేదు. I C A R Indian Council of Agriculture Research, అలాగే N C D C National Communicable Disease Council నుంచి ఇప్పటి వరకు నివేదికలు కాలేదు. ఇదే సమయంలో గుంటూరు మెడికల్ కాలేజీ వైద్య బృందం కూడా కొన్ని శాంపిల్స్ని పరీక్షించింది. ఐపీఏఆర్ అలాగే ఎన్సిడిసితో పాటు గుంటూరు మెడికల్ కాలేజీ వైద్య బృందం సమర్పించే నివేదికను క్రోడీకరించి డాక్టర్ ఏ సిరి కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సి ఉంది. అప్పటి వరకు మిస్టరీ మరణాల వెనక కారణాలు బయటికి రావు అనేది కూడా నిపుణులు చెబుతున్నారు. అలాగే యురేనియం కాదు అనేది కూడా కొంతమంది చెబుతున్నారు. మెలియాయిడోసిస్ అని నిర్ధారించారు. ఒక నాలుగు పర్సెంట్ కేసులు అవే ఉన్నాయని మొన్నటి వరకు చెప్పారు. ఏది ఏమైనా మరి తులక తురకపాలెం టెన్షన్ ఎప్పుడు తీరుతుంది అనేది, ఎందుకంటే అది మొత్తం గుంటూరు గుంటూరు రూరల్లోకి వస్తుంది కాబట్టి గుంటూరు ప్రాంత ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏ చిన్న జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, ఆయాసం వచ్చినా, తలనొప్పి వచ్చినా సరే ఏ బ్యాక్టీరియా సోకుందని వణికిపోతున్నారు. వాళ్ళ టెన్షన్ పెరిగిపోతుంది. త్వరగా ఏదో ఒకటి తేలిస్తే ఆ టెన్షన్ తగ్గుద్ది.